చేస్తామని మంత్రి Uttam Kumar Reddy తెలిపారు. ములుగు జిల్లాలో మంత్రులు Uttam Kumar Reddy, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద దేవాదుల పంపింగ్ స్టేషన్ను వారు సందర్శించారు. ప్రాజెక్ట్ ఇంటెక్వెల్ పంప్ హౌస్ను పరిశీలించారు. దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేయడంపై అధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి Uttam Kumar Reddy మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖలో కోట్ల అవినీతి జరిగిందని విమర్శించారు. ప్రతి ఎకరాకు నీరు అందించాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని మండిపడ్డారు. దేవాదుల ద్వారా 300 రోజులుగా 60 టీఎంసీల గోదావరి నీటిని ఎత్తిపోశామన్నారు. నీటిపారుదల శాఖలో పెండింగ్ బిల్లులన్నీ చెల్లిస్తామని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా ప్రాజెక్టులు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
ఒక్కసారి చేంజ్ చేసినంటే కింద పడుతుంది, అది కూడా చూసుకో.
ప్రజా జీవితంలో, రాజకీయంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించిన మంత్రివర్యులు సీతక్క గారు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శాసన మండలి వైస్ చైర్మన్ మిత్రుడు బండ ప్రకాష్ ముదిరాజ్ గారు, పెద్దలు గౌరవనీయులు గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ గారు, ప్రియ మిత్రులు నర్సంపేట్ హైదరాబాద్ నుంచి తుపాకులగూడెం చేరాలంటే అది ఈజీ కాదు. అది కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతూ మరి వాతావరణ శాఖ కూడా ఈరోజు పోవద్దని చెప్పింది. అయినా సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నేను సీతక్క గారు అనుకుంటే మరి ఒకసారి ప్రోగ్రామ్ ఇచ్చినాక పోకుంటే అది మంచిగా ఉండదని చెప్పి మరి రావడం జరిగింది. ఈ మారుమూల ప్రాంతంలో గోదావరి నది జలాల ఒడ్డున మనం ఈ సమీక్ష చేసుకోవడం నాకెంతో ఆనందం, సంతోషం, సంతృప్తి అని చెప్పి నేను మనం చేస్తున్నాను. నేను ఒక మాట ఇస్తున్నా, ఈరోజు సోనియా గాంధీ గారి ద్వారా శంకుస్థాపన చేసిన దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మా మనసుల్లో, కాంగ్రెస్ వాదుల్లో ఓ ప్రత్యేక సార్థకత ఉంది. 100కి 100% మార్చి 2026లో మళ్ళీ సోనియా గాంధీ గారి ద్వారానే ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేసి మరి ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా పెట్టిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను.
రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ గురించి గతంలో జరిగిన విషయం, ఇప్పుడు జరుగుతున్న విషయాలు కొన్ని మీకు చెప్పాలి. గత 10 ఏళ్లుగా కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు ఇరిగేషన్ శాఖని సర్వనాశనం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖని అడ్డం పెట్టుకొని ఒక డెకాయిటీ చేసింది, ఒక దొంగతనం చేసింది. వాళ్ళు మీరు ఏ ప్రాజెక్టు ముట్టుకున్నా వేల కోట్ల లూటీ జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 1,81,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు ఇరిగేషన్ మీద, 1,81,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. దాంట్లో 14,000 కోట్లు ఇంకా బిల్స్ పెండింగ్ పెట్టే పోయిండ్రు. ఈ 1,81,000 కోట్లు ఎవరి సొమ్ము ఖర్చు పెట్టినాయా? మిమ్మల్ని, మమ్మల్ని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ జీవితాలు తాకట్టు పెట్టి చాలా ఖరీదైన అప్పులు తీసుకొచ్చి మరి కమిషన్ల కక్కుర్తి కొరకు ప్రాజెక్టులు కట్టింది తప్పితే జనానికి నీరు ఇవ్వడానికి కాదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. 10 ఏళ్లలో 1,81,000 కోట్ల అప్పు తీసుకొచ్చి మనందరి జీవితాలు తాకట్టు పెట్టి నామమాత్రం కొత్త ఆయకట్టు వచ్చింది. 23న ప్రమాణ స్వీకారం చేసినాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మా క్యాబినెట్ సహచరులు అందరం కూడా ఈ రాష్ట్రంలో అద్భుత ప్రగతి సాధించాలి, ప్రత్యేకంగా గ్రామీణ తెలంగాణ ముఖ చిత్రం మార్చేయాలి, ప్రతి ఎకరాకి నీళ్ళు అందియాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం కూడా మీకు నేను మనం చేస్తున్నాను. ఒక్కసారి ఒక్క బ్యారేజ్ కట్టనప్పుడు మినిమం 71 మీటర్స్ లెవెల్ కంటే ఎక్కువ ఉంటేనే నీళ్ళ లిఫ్టింగ్ పాసిబిలిటీ ఉండేది. 170 డేస్ కింద 38 టీఎంసీలు ఈ ప్రాజెక్ట్ ద్వారా ఉపయోగించుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఒక పెద్ద ప్రకటన చేస్తున్నా, స్పష్టమైన ప్రకటన చేస్తున్నా. సమ్మక్క సారక్క కింద మరి ఈ దేవాదుల ప్రాజెక్ట్ ద్వారా 300 రోజులు కూడా, 300 రోజులు కూడా నీళ్లు లిఫ్ట్ చేసి 60 టీఎంసీల గోదావరి జలాలు ఉపయోగిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నా. ప్రతి ఎకరాకి నీళ్లు పారే విధంగా మా కృషి సంకల్పం ఉంటుందని చెప్పి మనం చేస్తున్నా. హనంకొండ, వరంగల్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, జనగాం, భువనగిరి, సూర్యాపేట జిల్లాలకి ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్లు చేరుస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా.
ఈ ప్రాజెక్టుని చిత్తశుద్ధితో ప్రాజెక్టుని పూర్తి చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. సుమారు ఇంకా 3000 ఎకరాలు భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది.
ఇంకా వారు ప్రిపేర్ చేసిన ఎస్టిమేట్ల బట్టి ఇంకా 1100, 1150 కోట్లు మినిమం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. మెయిన్ ట్రంక్లోనే థర్డ్ ఫేజ్లో లిఫ్ట్కి సంబంధించిన దాంట్లో ఇంకా కొన్ని బ్యాలెన్స్ వర్కులు ఉన్నాయి. అది నవంబర్ 15 లోపు కంప్లీట్ చేసి, అదే రకంగా కొన్ని సబ్స్టేషన్స్ కూడా రిక్వైర్మెంట్ కంప్లీట్ కాలేదన్నారు, అవి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని ఏవైతే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం రైతుల్ని రాజు చేస్తానన్న దాంట్లో భాగంగా రైతులకి అన్ని రకాల సహాయం చేస్తూ ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటే టాప్ ప్రయారిటీలో ఫేజ్ 1 ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు ఎక్కడా ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ఆ ప్రాజెక్టులని కంప్లీట్ చేసే దాంట్లో ఈ దేవాదుల ప్రాజెక్టు కూడా ఉంది. దీన్ని 2026 లోపు కంప్లీట్ చేసి సుమారు 11 టీఎంసీలు రిజర్వాయర్లు కెపాసిటీ ఉన్న రిజర్వాయర్లు అన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ అయ్యాయి. ఈ 21 లిఫ్ట్లో థర్డ్ ఫేజ్లో ఉన్న లిఫ్ట్లు రాబోయే కొద్ది రోజుల్లో అవి కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఓవరాల్గా ఓఎండ్ఎంకు సంబంధించింది, ఎందుకంటే ఇది ఎప్పుడో 12-15 సంవత్సరాల క్రితం కాలువలు తవ్వారు. ఈ తవ్విన కాలువలో కొన్ని సిల్టప్ అయిని, జంగిల్ మొలిసింది, ఇతరత్రగా స్థానిక ప్రజాప్రతినిధులు చెప్పిన దాంట్లో నిజముంది. ప్రభుత్వం కూడా తప్పకుండా ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు కానీ మేము కానీ రాబోయే రోజుల్లో ఈ టైపులో 10-12 సంవత్సరాల క్రితం ఆనాడు ఈపీసీ సిస్టంలో కంప్లీట్ చేసిన కెనాల్స్ని ఓఎండ్ఎం ద్వారా వాటిని రివైవ్ చేయాల్సిన అవసరం ఉందనేది తప్పకుండా ఈ ప్రభుత్వం నోటీసులో ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తుంది. ఇక ఏదైతే ఈ సమ్మక్క బ్యారేజీని ఏర్పాటు చేసిన తర్వాత, ఏర్పాటు చేయక ముందు సుమారు 38 టీఎంసీ అంటే 38 టీఎంసీలు లిఫ్ట్ చేయొచ్చు అన్నది ఒరిజినల్. 1, 2, 3 3 ఫేసెస్ ద్వారా 2600 క్యూసెక్కుల్ని లిఫ్ట్ చేసే వ్యవస్థ అంటే మోటార్లు ఉన్నాయి. ఆనాడు ఆ బ్యారేజీ ఏర్పాటు చేయక ముందు 170 రోజుల్లో 38 టీఎంసీలు లిఫ్ట్ చేయొచ్చు అన్నది క్యాలిక్యులేట్ చేశారు. గౌరవగా అనుభవజ్ఞులు కడియం శ్రీహరి గారు కానీ, డిప్యూటీ వైస్ చైర్మన్ గారు, డిప్యూటీ వైస్ చైర్మన్ గారు కానీ, మిగతా వారు చెప్పినట్టు ఈ బెడ్లో నాకు తెలిసి 5 నుంచి 6 టీఎంసీలే స్టోర్ చేయగలిగి ఉంది ఇప్పటి వరకు. దానికి కారణం అటు ఛత్తీస్గఢ్ ద్వారా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉంది. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం గురించి గౌరవ మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుల ఆదేశానుసారం స్పెషల్ సెక్రటరీ ఇరిగేషన్ గారు వారు కూడా ఇవాళ ఇక్కడికి రాలేదంటే ఛత్తీస్గఢ్కి వెళ్ళారు. ఆ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నైబర్ స్టేట్లతో మైత్రి బంధంతో ఆ సమస్యని పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ఈనాడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా ఛత్తీస్గఢ్ పంపించడం జరిగింది. ఏదైతే ఈ బెడ్లో ఈ సమ్మక్క సారలమ్మ బ్యారేజీ కట్టడం వల్ల 5 నుంచి 6 టీఎంసీలు బెడ్లో ఏదైతే స్టోరేజ్ అవుతుందో, అంటే గోదావరి ఫ్లడ్ ఫ్లో అయిన తర్వాత స్టోరేజ్ కెపాసిటీ ఇంకా దీనికి 5 నుంచి 6 టీఎంసీలు ఉంది. ఈ 5-6 టీఎంసీలు కూడా అడిషనల్గా లిఫ్ట్ చేసే ఛాన్స్ ఉంది.